లాస్ట్ ఎపిసోడ్లో మనము 3D reality గురించి క్లియర్గా మాట్లాడుకున్నాం. మనకు కనిపించే వరల్డ్ అనేది పాస్ట్ థాట్స్ యొక్క రిజల్ట్ అని, కానీ ఆ 3Dని చేంజ్ చేయగలిగే రియల్ కంట్రోల్ రూమ్ ఎక్కడ ఉందో ఈ ఎపిసోడ్లో మనము తెలుసుకోబోతున్నాం. మీ జీవితాన్ని క్రియేట్ చేసే ఒరిజినల్ ప్లేస్ ఈ 3D world నుంచి 4D వరల్డ్కి షిఫ్ట్. సో ఈ 4D వరల్డ్ని తెలుసుకోవడానికి మీరందరూ నాతో పాటు రెడీగా ఉన్నారా? అయితే రెడీ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని చూస్తున్న మీరు ఇప్పటి వరకు చాలా టెక్నిక్స్ ట్రై చేసి ఉంటారు, like affirmations, vision boards, scripting, visualization ఇవన్నీ. కానీ ఇంకా లైఫ్ చేంజ్ కాలేదేంటి? మీరు మిస్ చేస్తున్న స్టేజ్ ఒక్కటే, అది 4D world. 4Dని మిస్ చేస్తే మనము 3D నుంచి 4Dకి షిఫ్ట్ అవ్వే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో మనము 3D అంటే మనకి కనిపించే ప్రపంచము అని తెలుసుకున్నాం. 4D అంటే మన లోపల నడుస్తున్న సినిమా. 5D అంటే మన యాక్చువల్గా new identity. So before jumping to 5D, we'll clearly understand what is 4D. బయట జీవితం మారాలి అంటే ముందు లోపల సినిమా మారాలి. ఇది ఎపిసోడ్ బ్యాక్ బోన్. సో దీన్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనము అర్థం చేసుకుందాం. మీరు థియేటర్లో movie చూస్తున్నప్పుడు Screen మీద Scene change చేయాలి అని అంటే స్క్రీన్ని కొట్టకూడదు, అవునా?
We have to get out of here now. That explosion is getting closer!
ప్రొజెక్టర్ రూమ్లో ఫిలిం రీల్ని చేంజ్ చేయాలి. సో అదేవిధంగా 3D వరల్డ్లో projector room is equal to subconscious mind. అంటే ప్రొజెక్టర్ రూము subconscious mind అయినప్పుడు దానిలో వేసే రీల్ అనేది, అంటే ఆ ఫిలిం రీలే థాట్స్, ఎమోషన్స్ అండ్ beliefs ఇవన్నీ కలిపి that is the door we can open the 4D dimension. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనమంతా చేసే మిస్టేక్ ఏంటంటే స్క్రీన్ని చేంజ్ చేయడానికి ట్రై చేస్తాము, పీపుల్ని, సిచ్యువేషన్స్ని, లక్ని బ్లేమ్ చేస్తూ ఉంటాము. So this is called victim mindset. Victim mindset అంటే ఏంటి, ఈ మైండ్ సెట్ని ఎందుకు బ్రేక్ చేయాలి అనేది ఒక చిన్న పాయింట్లో తెలుసుకుందాం. మన లైఫ్లో ఏదైనా రాంగ్ అయితే మనం ఫస్ట్ బ్లేమ్ చేసేవాళ్ళు ఎవరో తెలుసా? People, situations, fate, time, luck. ఇక్కడ మనము ఏం చేస్తున్నాము? రెస్పాన్సిబిలిటీ అనేది బయట వాళ్ళ మీద పడేస్తున్నాము. లైక్ నా పేరెంట్స్ సపోర్ట్ చేయడం లేదు, నా బాస్ ఛాన్స్ ఇవ్వడం లేదు, నాకు ఆపర్చునిటీస్ రావడం లేదు, ఇలా అనుకుంటూ ఉంటే మనకు అన్నోయింగ్గా విక్టమ్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉన్నాము. సో మనము ఈ మైండ్ సెట్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తామో అప్పుడు 4D వరల్డ్కి డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి.
మనము ఇప్పుడు ఎగ్జాక్ట్గా 4D అంటే ఏంటో తెలుసుకుందాం. 4D అంటే ఇమాజినేషన్ కాదు, క్రియేషన్ ప్లేస్. ఇమాజినేషను అంటే ఫేక్ అని మనము బిలీఫ్ చేస్తూ ఉంటాము. మనకి చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తారు? ఇమాజినేషను అంటే ఫేక్, డే డ్రీమింగ్ చెయ్యవద్దు, డే డ్రీమింగ్ చేస్తే టైం వేస్ట్, లైఫ్ వేస్ట్ అని. కానీ సొసైటీ ప్రోగ్రామింగ్ని పాయింట్అవుట్ కూడా చేస్తుంది. కానీ ఒక్క క్వశ్చన్ అడుగుతాను, ఈ వరల్డ్లో ఉన్న ప్రతి ఇన్వెన్షను ఫస్ట్ ఎక్కడ పుట్టింది? మైండ్లోనే కదా. ఇమాజినేషన్ లేనిదే లాజిక్ ఎంటర్ అవ్వదు. Not only spiritual, అసలు సైన్స్ విధంగా చూసినా ఫోన్స్, కార్స్, బిల్డింగ్స్, బిజినెసెస్ అన్నీ ముందు మైండ్లో ఒక్కసారి ఇమాజిన్ చేసుకున్న తర్వాతే రియాలిటీగా మారుతాయి. సో మనము ఫస్ట్ ఇది బిలీవ్ చేయాలి, imagination is not equal to fake అని. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఇమాజినేషన్ అంటే ఫేక్ కాదు. Imagination is blueprint. Blueprint concept is equal to creation process. Engineer building కట్టే ముందు బ్లూ ప్రింట్ లేకుండా చేస్తాడా? అదెలా? మన లైఫ్ బిల్డింగ్కి కూడా blueprint is equal to imagination. 4D అంటే ఇదే బ్లూ ప్రింట్ చేంజ్ చేసే ప్లేస్. సో మీరు బ్లూ ప్రింట్ని చేంజ్ చేస్తే స్ట్రక్చర్ చేంజ్ అవ్వకుండా ఉండదు. సో మీరు ఇమాజినేషన్ని కనుక ఫేక్ అని అనుకుంటే మీ ఓన్ పవర్ని మీరు ఫేక్ అనుకున్నట్టే లెక్క. Imagination is not escaping reality, it is designing reality. Because బ్రెయిన్కి ఇమాజినేషన్ ఏదో, ప్రూఫ్ ఏదో, నిజం ఏదో, రియాలిటీ ఏదో అర్థం కాదు. So first we should imagine anything before coming into reality. So మనము ఇప్పుడు బ్రెయిన్కి రియల్ ఏది, ఇమాజినరీ ఏది అని డిఫరెన్స్ తెలీదు అని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఇమాజిన్ చేసేది రియల్గా ఎప్పుడు మారుతుంది అని అంటే ఇమోషన్ యాడ్ చేసినప్పుడు మాత్రమే. దీన్ని సైంటిఫిక్ యాంగిల్లో ఇంకా కొంచెం గట్టిగా తెలుసుకుందాం. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ అచీవ్డ్ అన్న ఫీలింగ్లోకి వెళ్ళినప్పుడు బ్రెయిన్కి ఓకే డన్ అని సిగ్నల్ అందుతుంది. బాడీ యాక్షన్స్, ఆపర్చునిటీస్ ఆటోమేటిక్గా షిఫ్ట్ అవుతూ ఉంటాయి. సో మేనిఫెస్టేషన్ చేసినప్పుడు ఐడెంటిటీ అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను manifestation is equal to identity shift అనే దాన్ని కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మాత్రం మీరు స్కిప్ అవ్వకండి.
ఇప్పుడు నేను చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. చాలామంది మిస్ చేసే పాయింట్ ఇది. మీరు రోజు ఎఫర్మేషన్స్ చెప్పినా, విజన్ బోర్డ్స్ చూసుకున్నా, గోల్ కార్డ్స్ రాసుకున్నా, మీ లోపల ఇంకా సేమ్ పర్సన్ గానే ఉంటున్నారు మీరు. అందుకనే రిజల్ట్స్ రావడం లేదు. మేనిఫెస్టేషను అంటే కొత్త వస్తువులు రావడం కాదు, మీరు కొత్తగా తయారవ్వడం. ఇప్పుడు మనీ కావాలి అంటే poor trying to get rich mindset కాదు, rich person decisions mindset రావాలి. అలాగే రిలేషన్షిప్స్ కావాలి అంటే లోన్లీ పర్సన్ సర్చింగ్ కాదు, లవ్డ్ పర్సన్ బిహేవింగ్ ఐడెంటిటీ రావాలి. ఈ identity shift ఎక్కడ జరుగుతుందో తెలుసా? 4Dలో మీరు ఇమాజినేషన్ ప్లస్ ఇమోషన్ ప్లస్ అజంప్షన్లో. సో ఇంకా కొద్దిగా కనెక్ట్ అవ్వాలి అని అంటే మీరు 4Dలో ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, కొత్త ఐడెంటిటీని మీలో మీరు సృష్టించుకుంటున్నారో, అదే 3D వరల్డ్లో మీకు అపియర్ అవుతూ ఉంటుంది. This is the core law of this manifestation. నేను అందుకోసమే విజువలైజేషన్లో what you want కాదు, what you are now feel చెయ్యమంటాను. So feeling of relief, confidence, safety ఇవే ఐడెంటిటీ సిగ్నల్స్. మీరు న్యూ లైఫ్ని అట్రాక్ట్ చెయ్యరు, మీరు న్యూ లైఫ్గా తయారవుతారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు న్యూ లైఫ్ని అట్రాక్ట్ చెయ్యడం లేదు, మీరే న్యూ లైఫ్గా తయారవుతున్నారు. సో ఈ విజువలైజేషన్ని మనము ప్రాక్టికల్గా ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలి అనేది నేను చిన్న స్టెప్స్ ద్వారా చెప్తాను. ఇది మీరు డీప్గా కనెక్ట్ అయ్యి ఇదే విధంగా చేసుకుంటూ ఉంటే మీకు రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా వస్తాయి. Now we'll do small exercise. Please close your eyes. Take a deep breath in. Hold your breath. Breathe out. ఇప్పుడు మీరు కోరుకున్న జీవితాన్ని, మీకు కావాల్సిన లైఫ్ని, డ్రీమ్ లైఫ్ని, మనీనా, డ్రీమ్ జాబా, హ్యాపీ రిలేషన్షిప్పా, దాన్ని ఒక్కసారి ఆల్రెడీ జరిగిపోతే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. అది మనీ అయితే ఆ మెసేజ్ మీకు వచ్చినట్టు, డ్రీమ్ జాబ్ అయితే ఆ మెయిల్ మీకు వచ్చినట్టు, హ్యాపీ రిలేషన్షిప్ అయితే ఆ మూమెంట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నట్టు, అది ఆల్రెడీ జరుగుతుంది అన్న ఫీలింగ్ని తీసుకురావాలి. ఇప్పుడు మీరు బాడీలో రిలాక్సేషన్ అనేది వస్తూ ఉంటుంది, స్మైల్ వస్తుంది, రిలీఫ్ కూడా వస్తుంది. ఈ ఇమోషన్ని కాసేపు హోల్డ్ చేయండి.
ఓకే, అదే ఇమోషన్లో మీరు కొంచెం సేపు స్పెండ్ చేయండి. ఇప్పుడు మెల్లిగా బయటకి రండి. Open your eyes. ఇప్పుడు ఒక డేంజరస్ పార్ట్ ఏం జరుగుతుంది అనేది చెప్తాను. 4D practice చేసి అదే రోజున 3D check చేయడం అంటే సీడ్ వేసిన తర్వాత కనెక్ట్ అయ్యేదాకా ఓపిక లేకుండా ఆ సీడ్ని తవ్వి వెంటనే ప్లాంట్గా మారుతుందా లేదా, ప్లాంట్గా మారుతుందా లేదా అని పదే పదే చెక్ చేసుకోవడం. మిస్టేక్ నెంబర్ 2, టైంని క్యాలిక్యులేట్ చేసుకోవడం. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని టెన్షన్గా ఎదురు చూడడం. How to practice this 4D experience? మీరు రోజు చేయవలసింది ఒకటే, daily before sleep 3 to 5 minutes ఒకే సీన్ని ఒకటే ఇమోషన్లో daily different different dreams imagine చేయవద్దు. సబ్కాన్షియస్ మైండ్ కన్ఫ్యూజ్ అవుతుంది. కన్సిస్టెన్సీగా ఇంటెన్సిటీ తోటి ఒకటే పవర్ఫుల్ డ్రీమ్ని, ఒకటే పవర్ఫుల్ వాంట్ని, మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని చక్కగా ఒకటి 3 to 5 minutes drowsy సిచ్యువేషన్లో ఉన్న టైంలో దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ విత్ ఇమోషన్ మనం కనుక స్లీప్లోకి జారుకుంటే అది చక్కగా మనకి రిజల్ట్స్ ఫాస్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. సో అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, consistency is more powerful than intensity. ఎందుకు అంటే సబ్ కాన్షియస్ మైండ్లోకి రీచ్ అవ్వాలి అంటే మెయిన్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇలాగ మీరు 4Dలో స్టేబుల్గా ట్రావెల్ చేయగలుగుతూ ఉంటే 3Dకి ఆప్షన్ అనేది ఉండదు, చేంజ్ అవ్వాల్సిందే. అప్పుడే మీరు 5D ఐడెంటిటీలోకి షిఫ్ట్ అవుతారు. అక్కడ స్ట్రగుల్ లేదు, ఫ్లో ఉంటుంది. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో 4Dని 5Dగా ఎలా లాక్ చేయాలి, ఎగ్జాక్ట్ టెక్నిక్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. సో 5Dని తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా వెయిట్ చేయాలి. మరి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ సబ్జెక్టు గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you so much.